అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాజ్యాంగంలోని ఒక చాలా ముఖ్యమైన, ఆసక్తికరమైన ఆర్టికల్ గురించి మాట్లాడుకుందాం. అదే ఆర్టికల్ వన్ ట్వంటీ ఫైవ్. Supreme court న్యాయమూర్తుల జీతాల గురించి ఇది చెప్తుంది. అయితే ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం మాత్రమే కాదు, మన న్యాయ వ్యవస్థ స్వాతంత్ర్యానికి ఇదొక రక్షణ కవచం లాంటిది. సరే, మరి అసలు విషయానికొచ్చేద్దామా? ఒక సుప్రీంకోర్టు జడ్జిగారికి జీతం ఎవరిస్తారు? ఒకవేళ ప్రభుత్వానికి నచ్చకపోతే ఆ జీతాన్ని తగ్గించే అధికారం ఎవరికైనా ఉందా? ఈ ప్రశ్నల వెనుకున్న సమాధానాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రశ్నకు సమాధానం మనకు ఆశ్చర్యం కలిగించొచ్చు, ఎందుకంటే చాలా స్పష్టంగా ఉంటుంది. మన రాజ్యాంగ నిర్మాతలు ఎంత ముందు చూపుతో ఆలోచించారంటే, న్యాయ వ్యవస్థ స్వాతంత్ర్యానికి ఎలాంటి ఇబ్బంది రాకూడదని దీనికోసం ఒక పటిష్టమైన ఏర్పాటు చేశారు. ఈ సూత్రమే మన చర్చకు మూలం. న్యాయమూర్తులు ఎవ్వరికీ, ముఖ్యంగా ప్రభుత్వానికి భయపడకుండా తీర్పులివ్వాలి. మరి భయం ఎప్పుడు మొదలవుతుంది? వాళ్ల జీతభత్యాల మీద ప్రభుత్వానికి అధికారమున్నప్పుడు. అందుకే ఆర్థిక భద్రత అనేది వాళ్ల స్వాతంత్ర్యానికి మొదటి మెట్టు అన్నమాట. మరి రక్షణ కవచం ఎక్కడ్నుంచి వస్తోంది? దీనికి సమాధానం మన రాజ్యాంగంలోనే ఉంది. ఆర్టికల్ వన్ ట్వంటీ ఫైవ్ ఈ ఆర్థిక స్వాతంత్ర్యాన్ని ఎలా కాపాడుతుందో ఇప్పుడు విడమరిచి చూద్దాం. ఈ ఆర్టికల్ వన్ ట్వంటీ ఫైవ్ చాలా క్లియర్గా చెప్తుంది. కేవలం జీతం మాత్రమే కాదు, జడ్జిగారికొచ్చే అలవెన్స్లు, వాళ్ల సెలవులు, చివరికి రిటైర్ అయ్యాకొచ్చే పెన్షన్, ఇలా ప్రతి చిన్న విషయాన్ని కూడా రాజ్యాంగం తన గొడుగు కిందికి తీసుకుంది. ఇక్కడే ఉంది అసలైన విషయం. ప్రభుత్వం ఏదో ఒక జీవో ఇచ్చి జడ్జీల జీతాలు మార్చేద్దామంటే కుదరదు. అలా చేయాలంటే ప్రజాప్రతినిధులు ఉండే పార్లమెంట్లో ఒక చట్టం చేయాల్సిందే. ఇదొక రకంగా ప్రభుత్వానికి న్యాయ వ్యవస్థకు మధ్య రాజ్యాంగం గీసిన ఒక లక్ష్మణ రేఖ లాంటిది. ఓకే, పార్లమెంటు చట్టం చేస్తుంది, అంతా బానే ఉంది. కాని అసలు ఈ డబ్బు ఎక్కడనుంచి వస్తుంది? గవర్నమెంట్ ఇచ్చే నార్మల్ బడ్జెట్ నుంచా, లేక దీనికేమైనా ప్రత్యేకమైన ఫండుందా? దీనికి సమాధానమే కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా. దీన్నే ప్రభుత్వం వాడుకునే మామూలు అకౌంట్ అనుకోవద్దు. ఇది మన దేశపు ఖజానా, ఒక హై సెక్యూరిటీ లాకర్ లాంటిది. దాని తాళం చెవి పార్లమెంటు చేతిలో ఉంటుంది. వాళ్ల అనుమతి లేకుండా ఒక్క రూపాయి కూడా అందులోంచి బయటకు రాదు. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతోంది? జడ్జిల జీతమనేది ప్రభుత్వ కంట్రోల్లో లేని సురక్షితమైన డబ్బు అన్నమాట. కాబట్టి జీతాన్ని అడ్డం పెట్టుకుని జడ్జిల మీద ఒత్తిడి తీసుకురావడమనేది దాదాపు అసాధ్యం. ఇప్పటిదాకా మనం జీతాన్ని తగ్గించలేరు తగ్గించలేరు అని చెప్పుకున్నాం కదా, కానీ రాజ్యాంగంలో దీనికి ఒకే ఒక్క మినహాయింపుంది. చాలామందికి తెలియని విషయమిది. ఇంతకీ ఆ మినహాయింపేంటో చూద్దామా?
ఇక్కడ తేడా చాలా స్పష్టంగా ఉంది. సాధారణ పరిస్థితుల్లో ఒక జడ్జ్ అపాయింట్ అయ్యాక వాళ్లకి నష్టం కలిగేలా జీతాన్ని తగ్గించడం అనేది అస్సలు కుదరదు, రాజ్యాంగమే ఒప్పుకోదు. కానీ ఒకే ఒక్క సందర్భంలో ఇది సాధ్యం. అదేంటంటే దేశం మొత్తం తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు ఆర్టికల్ మూడు వందల అరవై కింద ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ ప్రకటిస్తే అప్పుడు మాత్రం పార్లమెంట్ ఒక చట్టం ద్వారా జీతాలు తగ్గించొచ్చు. దీని వెనుకున్న లాజిక్ కూడా చాలా సింపుల్. దేశం మొత్తం ఆర్థికంగా కష్టాల్లో ఉన్నప్పుడు ఆ భారాన్ని అందర్లాగే న్యాయవ్యవస్థ కూడా పంచుకోవాలి. ఇది జడ్జీలను లక్ష్యంగా చేసుకోవడం కాదు, దేశంతో పాటు నిలబడ్డమనమాట. సరే, ఇప్పుడు దాకా మనం ఏంటి, ఎలా అనే విషయాలు చూసాం. ఇప్పుడు అసలు ఎందుకు అనే లోతైన ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. ఈ ఆర్టికల్ నూట ఇరవై ఐదు వెనుకున్న అసలు ఉద్దేశ్యమేంటి? ఈ రక్షణ వెనుక మూడు ముఖ్యమైన కారణాలున్నాయి. మొదటిది న్యాయ స్వాతంత్ర్యం. డబ్బు ఆశ చూపో, జీతం కట్ చేస్తామన్న భయమో చూపిస్తే న్యాయం అమ్ముడుపోకూడదు కదా. రెండోవది అధికారాల విభజన. జడ్జిలు ప్రభుత్వ ఉద్యోగులు కారు, రెండు వ్యవస్థలు వేరువేరు అని చెప్పడం. ఇక ఈ రెండూ కలిస్తే వచ్చేదే మూడోవది. అదేంటంటే జడ్జిలు ఏ భయం, ఆశ లేకుండా స్థిరంగా, గౌరవంగా తీర్పులు ఇవ్వగలగడం. సరే, ఇప్పుడు ఈ విషయం మీద జనాల్లో ఉన్న కొన్ని సాధారణ అపోహల గురించి మాట్లాడుకుందాం. కొన్ని విషయాల్ని సరిగ్గా తెలుసుకోవడం మనందరి బాధ్యత. చాలామంది అనుకునే విషయం ఇది, జడ్జీలు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసే కదా అని. కాని అది నిజమా? కాని అది నిజం కాదు, అస్సలు కాదు. న్యాయమూర్తులు ప్రభుత్వ ఉద్యోగులు కారు. వాళ్ళు రాజ్యాంగబద్ధమైన అధికారులు. అంటే వాళ్ళు ప్రభుత్వానికి కాదు, రాజ్యాంగానికి జవాబుదారీగా ఉంటారు. వాళ్ళది బాస్ ఎంప్లాయీ సంబంధం కాదు. ఎప్పుడైనా ఎవరైనా జడ్జిలకు జీతాలు మరీ ఎక్కువ అని అన్నారనుకోండి, అప్పుడు మనం చెప్పాల్సిన సమాధానం ఇది: ఆ జీతం వాళ్ల విలాసానికి కాదు, మన న్యాయవ్యవస్థ రక్షణకు. ఇక చివరగా ఈ ఆర్టికల్ నూట ఇరవై ఐదు నుంచి మనం తెలుసుకోవాల్సిన అసలు విషయమేంటో ఒక్కసారి చూద్దాం. గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన పాయింట్ ఇది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, పార్లమెంట్లో ఒక చట్టం చెయ్యకుండా ప్రభుత్వం తనంతట తానుగా ఒక జడ్జి జీతాన్ని మార్చాలని చూస్తే అది రాజ్యాంగాన్ని నేరుగా ఉల్లంఘించినట్టే. దానికి ఎలాంటి చట్టబద్ధత ఉండదు. ఈ చివరి వాక్యంతో ముగిద్దాం. ఒకవేళ జడ్జీ జీతం ప్రభుత్వ చేతుల్లో ఉంటే న్యాయం బానిసైపోతుంది. అందుకే మన రాజ్యాంగం ఆర్టికల్ వన్ ట్వంటీ ఫైవ్తో జడ్జీ జేబుకు ఒక తాళం వేసింది. ఆ తాళం పేరే రాజ్యాంగం. మన న్యాయవ్యవస్థ స్వేచ్ఛకు ఇదే అసలైన హామీ.